హైదరాబాద్ రామంతపూర్లో ఘోర ప్రమాదం జరిగింది. కృష్ణుడి రథోత్సవంలో విషాదం చోటు చేసుకుంది. రథయాత్రలో విద్యుత్ వైర్లు తాకి ఐదుగురు మృతి చెందారు. మరో నలుగురు పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటనతో స్థానికులు, కుటుంబీకులు తీవ్ర విషాదం నెలకొంది. రైట్, మార్నింగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ రామంతపూర్లో ఘోర ప్రమాదం జరిగింది. కృష్ణుడి రథోత్సవంలో విషాదం చోటు చేసుకుంది. రథయాత్రలో విద్యుత్ వైర్లు తాకి ఐదుగురు మృతి చెందారు. మరో నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఇక ఈ ఘటనతో స్థానికులు మరి కుటుంబీకుల సమక్షంలో తీవ్ర విషాదం నెలకొంది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ రామంతపూర్లో ఘోర ప్రమాదం జరిగింది. కృష్ణుడి రథోత్సవంలో విషాదం చోటు చేసుకుంది. రథయాత్రలో విద్యుత్ వైర్లు తాకి ఐదుగురు మృతి చెందారు. మరో నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటనతో స్థానికులు, కుటుంబీకుల్లో తీవ్ర విషాదం నెలకొంది.